Hello everyone, welcome to my channel. మా ఛానల్లో కేఎఫ్సి ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా 2 ఎగ్స్ని బాగా బీట్ చేసి ఉంచుకోవాలి. చికెన్ మిశ్రమంని నీట్గా క్లీన్ చేసిన తర్వాత కారం, ఉప్పు, మసాలాలు పట్టించి బీట్ చేసిన ఎగ్లో బాగా ముంచాలి. ఇలా ముంచిన చికెన్ మిశ్రమంని కార్న్ఫ్లోర్, మైదా కలిపిన మిశ్రమంలో బాగా కలపాలి. ఈ పొడిపిండి వేయటం వలన కేఎఫ్సి చికెన్ టేస్టీగా, క్రంచీగా కూడా వస్తుంది. తర్వాత కూలింగ్ వాటర్లో 10 సెకండ్స్ ఉంచాలి. మరలా దాన్ని కార్న్ఫ్లోర్, మైదా మిశ్రమంలో ఉంచాలి. మరుగుతున్న ఆయిల్లో వెయ్యాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి మంట. హై ఫ్లేమ్లో ఉంచితే మాడిపోతుంది, స్లో ఫ్లేమ్లో ఉంచితే ఉడకు. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచడం వల్ల క్రంచీగా కూడా వస్తుంది. ఇలా లైట్ గోల్డెన్ కలర్లో వచ్చాక బాగా తిరగేసి కలపాలి. తర్వాత దీన్ని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. పిల్లలు ఇష్టంగా తింటారు కేఎఫ్సి. బయటికి వెళ్ళి పని లేకుండా ఇంట్లోనే టేస్టీగా. Please subscribe my channel SDDK 30 creation.